Hello everyone, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు మనకి నోటికి ఏదైనా రుచిగా తినాలనిపించినప్పుడు చేసుకునే ఒక పర్ఫెక్ట్ రెసిపీ అండి, onion rice అండి. మరి ఆ రెసిపీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీకు చాలా సింపుల్గా చూపిస్తాను. రుచి మాత్రం చాలా బాగుంటుందండి. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో చూసే ముందు ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి అండి. సరే అండి, స్టార్ట్ చేసుకుందాము మనం వంట. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 2 to 3 table spoon oil వేసుకోవాలి అండి. ఆయిల్ వేడయ్యాక పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అర టీ స్పూన్ మినపప్పు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి అండి. ఇక్కడ నేను 3 పచ్చిమిర్చి మధ్యలోకి కట్ చేసుకొని వేసుకున్నాను. ఇవి మంచి కలర్ వచ్చేదాకా వేపుకోవాలండి. ఆనియన్లో ఉన్న నీళ్ళంతా ఇనికిపోయేదాకా ఫ్రై చేసుకుంటానే ఉండాలి మీడియం ఫ్లేమ్లో. మధ్య మధ్యలో తిప్పుతూ కలుపుతూ వేయించుకోవాలండి. కొంచెం మగ్గిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా బాగా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి అండి. లో ఫ్లేమ్లో చేసుకుంటేనే మేలండి. ఇక్కడ మనం స్టీల్ తీసుకున్నాం కాబట్టి ఇది నాన్ స్టిక్ కాదండి. సో మధ్యలో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేపుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి అండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. ఉల్లిపాయలు మంచి రంగు వచ్చేదాకా వేపుకోవాలి. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేయట్లేదండి, అది కంప్లీట్గా ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడ నేను వేయట్లేదు. సో ఇలా మంచి కలర్ వచ్చేదాకా వేపుకోవాలి అండి. తర్వాత అర టీ స్పూన్ పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అది కూడా అంతా కలిసేటట్టు ఒక 1 మినిట్ బాగా ఫ్రై చేసుకోవాలి, పసుపుని పచ్చివాసన పోయేంత వరకు. తర్వాత రుచికి సరిపడా కారం వేసుకోవాలి అండి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్ కారం పొడి, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి ఒక 2 మినిట్స్ స్లో ఫ్లేమ్లో పెట్టుకొని.
ఇలా బాగా ఫ్రై చేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు అలా వదిలేసేయాలండి. తర్వాత మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను నార్మల్గా రోజు తినే రైసే తీసుకుంటున్నాను. కావాలంటే మీరు బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. రుచి మాత్రం చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఎండాకాలంలో కొంచెం ఆనియన్ అనేది ఒంటికి చలవ చేస్తుంది కదండి. సో అలాగైనా తినొచ్చు మనము. ఇది మస్ట్ ట్రై రెసిపీ అని చెప్పొచ్చండి. ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా మొత్తం అంతా కలిసేటట్టుగా కలుపుకోవాలి మనము. ఇలా చాలా వేడిగా చాలా బాగుంటుందండి. ఇట్లా మొత్తం అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. చాలా మినిమం ఇంగ్రీడియంట్స్తో అప్పటికప్పుడు చేసుకునే రెసిపీ అండి. చాలా బాగుంటుంది టేస్ట్. మీరు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.